ఓం శాంతి. సూరజ్ భాయ్ జీ చెప్పిన ఆస్కా పురుషార్థ్. భగవాను వాచ, పిల్లలు, మీ యొక్క ఈ ఈశ్వరీయ జీవితము ఎంతో అమూల్యమైనది. దీనిలో మీరు జన్మ జన్మాంతరముల భాగ్యము తయారు చేసుకోగలరు. ఈ జీవితంలోనే ప్రభు మిలనం యొక్క సుఖము పొందగలరు. బాబా నుండి సర్వస్వము ప్రాప్తింపచేసుకోగలరు. జన్మ జన్మాంతరములుగా మనలో ఏ కోరికలు ఉండేవో, జన్మ జన్మాంతరాలుగా భగవంతుడిని ఏమి కోరుకునేవారమో అవన్నీ ఇప్పుడే బాబా వచ్చి పూర్తి చేస్తారు. మనము ఎంతో భాగ్యశాలులము. మన జీవితము కూడా ఎంతో అమూల్యమైనది. కావున ఈ జీవిత అమూల్య క్షణములను వ్యర్థముగా గడపకూడదు. స్నేహితులతో కబుర్లు చెప్తూ గడిపేయకూడదు. ఒక్కొక్క సంకల్పము విశ్వ కళ్యాణ కార్యము చేస్తూ ఉంటుంది. మన ఒక్కొక్క సెకండ్ ఎంతో అమూల్యమైనది. దీనిలో మనము బాబా యొక్క గొప్ప గొప్ప కార్యములను చేయగలము. మనము అనేక ఆత్మలకి మంచి వైబ్రేషన్స్ ఇవ్వగలము. ప్రకృతిని పరివర్తన చేయుటకు పవిత్రతా కిరణములు ఇవ్వగలము. కావున తన యొక్క ఈ జీవితమునకు తనే విలువని ఇవ్వాలి. ఈరోజు అంతర్ముఖిగా అయ్యి శాంతిగా కూర్చొని ఆలోచించాలి. ఎంత బహుమూల్య జీవితము ఇది, మరి అంతే విలువ నేను ఈ జీవితమునకు ఇస్తూ ఉన్నానా, లేక ఈ జీవితము ఎక్కడైనా చిక్కుకునేట్లుగా చేసుకున్నామా? ఒకవేళ ఇలా ఘర్షణలో ఈ జీవితమును గడుపుతూ ఉంటే, దుఃఖ అశాంతుల నుండి పైకి రాలేకపోతూ ఉంటే, ఈశ్వరీయ ప్రాప్తులు కలుగుతున్నప్పటికీ స్వయము దాని నుండి వంచితులవుతూ ఉంటే వారిని బుద్ధివంతులు అనలేరు. శాంతిగా కూర్చొని చింతన చేయాలి. ఈ జీవితమును ఎలా గడుపుతూ ఉన్నాము? మన యొక్క ఈ అమూల్య సమయము సంతోషంతో గడిచిపోతున్నదా? ప్రభు మినలములో జరిగిపోతున్నదా? బాబా యొక్క కార్యము చేస్తూ గడిచిపోతున్నదా? యజ్ఞ సేవ చేస్తూ గడుపుతున్నామా? లేక మనము అటు ఇటు చూస్తూ గడిపేస్తున్నామా? ప్రపంచం వెనుక పరిగెత్తడం లేదు కదా, పోటీతత్వంలోకి వచ్చేస్తూ గడిపేస్తున్నామా? గుర్తుపెట్టుకోవాలి, కలియుగ అంతకాలంలో కామవాసన చరమ స్థాయిలో ఉన్నది. అలాగే లోభము కూడా శిఖర స్థానమును చేరుకున్నది. లోభము ఎలా యుద్ధము చేస్తున్నది అంటే, నాకు ఇది అవసరము అవసరము, ఫలానా సంబంధీకులు ఇంత సంపాదించారు, వారి పిల్లలు ఇలా పదవి పొజిషన్స్కి చేరుకున్నారు, మేమే ధనం యొక్క లోటు కారణంగా ఏమీ చేయలేకపోతున్నాము అని అనుకుంటూ ఉంటారు. వాస్తవంగా ధనం యొక్క లోటు కాదు, శ్రేష్ఠ స్థితి యొక్క లోటు కారణంగానే మనుషులు ఏమీ చేయలేకపోతున్నారు. అనేక మంది ధనవంతుల పిల్లలు కూడా పూర్తిగా చెడు మార్గంలో ఉన్నారు, అసఫలత పొందుతున్నారు. మానసిక స్థితిని పవిత్రంగా పాజిటివ్గా చేసుకోలేకపోతున్నారు. మరి మనము ఈ ప్రపంచం యొక్క పోటీతత్వము నుండి స్వయమును బయటకు తీసుకురావాలి. హెల్దీ కాంపిటీషన్లో ఉండాలి. ఎలా అంటే, అనేక మంది బ్రాహ్మణ ఆత్మలు భగవంతుని నుండి సర్వస్వము పొందుతున్నారు. మరి వారితో పోటీ పడాలి, వారికంటే ఎక్కువ బాబా నుండి ప్రాప్తి పొందాలనే ప్లాన్ చేసుకునే సంకల్పం చేయాలి. ఈ రోజంతా ఇదే స్వచింతనలో సమయం గడుపుదాము. నేను ఎంతో మహనీయ ఆత్మను, నా జీవితము ఎంతో అమూల్యమైనది. ఇక్కడ ఒక్కొక్క సెకండు ఒక్కొక్క సంకల్పము ఎంతో ఎంతో విలువైనది. దీనిలో మనము గొప్ప గొప్ప కార్యములు చేయాలి. ఈ జీవితంలో మనము ఎటువంటి పనులు చేయాలి అంటే 84 జన్మలలో ఏ ఇతర జన్మలో చేయలేనివి అటువంటివి ఇప్పుడు పూర్తి చేయాలి. కావున తన దినచర్యపై కొద్దిగా అటెన్షన్ ఇద్దాము, అమృతవేళ సుఖమును పొందుదాము. ఈశ్వరీయ మహావాక్యములు వింటూ దానిలో నిమగ్న స్థితి యొక్క సుందర అనుభవము చేసుకుందాము. తన దినచర్య చేత కనీసం 3 నిమిషాల పాటు, 3 సార్లు 15 నిమిషాల పాటు యోగం కోసం తప్పకుండా సమయం తీస్తూ ఉండాలి. అప్పుడు ఈ జీవిత ఆనందమే అలౌకికంగా ఉంటుంది. ఈరోజు అభ్యాసం చేద్దాము. పైనుండి బాబా తన శాంతి కిరణాల వర్షం నాపై కురిపిస్తూ ఉన్నారు అని. ఓం శాంతి.